హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 6th science 1 to 8 lessons explain చేసుకోబోతున్నాము. ఇది ప్రగతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అవనిగడ్డ నుండి తయారు చేయబడిన బిట్స్. నేను అక్కడ కోచింగ్ తీసుకున్నాను. నేను ప్రాక్టీస్ చేసిన బిట్స్ మీకోసం. ఇందులో మనం ఆల్రెడీ 20-30 బిట్స్ దాకా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. 31 బిట్ నుండి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. నా 31 బిట్. బలమైన అయస్కాంతం నియోడైనమిన్. లోహపు స్టిక్కర్ వెనుక డాష్ ఉంటుంది, అయస్కాంతం. 3. శత్రువులను జయించడానికి లోస్టోన్ వినియోగించిన శాస్త్రవేత్త ఎవరు? 3. ఆర్కిమెడిస్. ప్లాస్టిక్ డాష్ పదార్థం, అనయస్కాంత పదార్థం. అయస్కాంతం ఏ ధర్మాన్ని అయస్కాంత దిక్సూచి తయారు చేయడానికి వినియోగిస్తారు? దిశ. అయస్కాంత ఏ ధర్మం దిశను చూడడానికి ఉపయోగిస్తారు. అయస్కాంత దిక్సూచి వేరొక డాష్ దగ్గర ఉండకూడదు. అయస్కాంత దిక్సూచి వేరొక అయస్కాంతం దగ్గర ఉండొద్దు, ఎందుకంటే ఆకర్షిస్తాయి కాబట్టి. మొక్కల నుంచి తయారైన దారాలను ఈ విధంగా పిలుస్తారు, సహజ దారాలు. విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి, సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి. ఒక అయస్కాంత పదార్థం ఒక అనయస్కాంత అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా ఒక అయస్కాంత లక్షణాన్ని చూపడాన్ని డాష్ అంటారు. అయస్కాంత ప్రేరణ, అయస్కాంత భ్రామకం, అయస్కాంత వికర్షణ. అయస్కాంత ప్రేరణ అంటారు. ఒక అయస్కాంత పదార్థం ఇంకొక అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అయస్కాంత లక్షణం చూపేదాన్ని అయస్కాంత ప్రేరణ అంటారు. 40 క్వశ్చన్, కర్ర ఒక అనయస్కాంత పదార్థం. Thank you friends. మరిన్ని వీడియోస్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.